శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. ఆర్టీవీ ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. ఆగస్టు మాసం ద్వాదశ రాశుల ఫలితాలు. మనం నిత్య జీవితంలో మన హిందూ ధర్మంలో గ్రహస్థితిని అనుసరించే ప్రతి ఒక్క కార్యక్రమాన్ని చేస్తూ ముందుకు వెళ్తూ ఉంటాం. గ్రహాల్ని నమ్మాలా లేదా అంటే నమ్మాలి. నమ్మటం కూడాను మన గ్రహస్థితిలో ఉంటేనే నమ్ముతాం. ఇప్పుడు జాతకాలు లేవు అవి ఇవి అని చెప్తూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళు కూడా జాతకాల్ని నమ్మటం కూడా వాళ్ళ జాతకంలో ఉంటేనే నమ్ముతారు అనేది అసలు జాతకం. మన ఛానల్ ప్రేక్షకులకు, వీక్షకులకు ద్వాదశ రాశుల ఫలితాలు ఎలా ఉండబోతున్నాయి ఈ ఆగస్టు మాసంలో అని చూస్తే, వివరాల్లోకి వెళ్తే ముందుగా మేషరాశి. మేషరాశి వారికి ఈ ఆగస్టు మాసం అంతా కూడాను చాలా విశేషమైనటువంటి యోగంగా చెప్పబడుతూ ఉంది. ఇంట్లో పెద్దల అనారోగ్య సూచనల నుంచి ప్రశాంతత చేకూరటం, ఆరోగ్యవంతులుగా మారడం, అలాగే కుటుంబంలో విందు వినోదాలలో పాల్గొనడం, శుభకార్యాలు చేసేటువంటి అవకాశం చాలా చక్కగా కనపడుతూ ఉన్నది. ఎవరికైనా వివాహం కావటం లేదు అనేటువంటి బాధపడేటువంటి వాళ్ళంతా కూడాను ఈ యొక్క ఆగస్టు మాసంలో ఏదైనా సంబంధాలు చూసినా అందులోనూ మీకు సరిపోయేటువంటి మంచి సంబంధం కుదరటం, తద్వారా సంతోషకరమైనటువంటి వాతావరణం మీ ఇంట్లో ఉండటం జరుగుతూ ఉంటుంది. అలాగే విద్యార్థులు అంతకుముందు ఎంత కష్టపడ్డా కూడాను ఉత్తీర్ణత పొందలేనటువంటి విద్యార్థులు కూడా ఈ ఆగస్టు మాసంలో రాసినటువంటి పరీక్షలకు కానీ తప్పనిసరిగా మంచి ఫలితాలు వస్తాయి. వ్యాపారం చేసేటువంటి వారికి తప్పనిసరిగా విశేషమైనటువంటి యోగం కలగబోతుంది. అంతకుముందు పెట్టినటువంటి పెట్టుబడులు ఏవైతే ఉన్నాయో తద్వారా ఆర్థిక లాభం పొందుతూ ఒకటికి రెండింతలు లాభాన్ని తెచ్చిపెట్టినటువంటి మాసంగా ఈ యొక్క ఆగస్టు మాసాన్ని చెప్పుకోవచ్చు. అంతేకాకుండా విదేశీ ప్రయాణం చేయాలి అనుకునేటువంటి వారు కూడా చిన్న చిన్న ప్రయత్నాలతోనే మీ యొక్క విదేశీ ప్రయాణాలకు కావాల్సినటువంటి మార్గమంతా కూడా సుగమమవుతుంది. అలాగే విదేశాల్లో ఉండేటువంటి వారికి మంచి ఉన్నతమైనటువంటి విద్య, ఉన్నతమైనటువంటి ఉద్యోగ అవకాశాలు కూడా దక్కేటువంటి అవకాశం బాగా కనపడుతూ ఉంది. అలాగే ప్రభుత్వ, ప్రైవేటు రంగాల్లో పనిచేసేటువంటి ఉద్యోగస్తులకి మీ ఉన్నత అధికారుల నుంచి మంచి మన్ననలు పొందుతూ ఉన్నతమైనటువంటి స్థానం అంటే ప్రమోషన్స్ వచ్చేటువంటి అవకాశం కూడా బాగా కనపడుతూ ఉంది. అలాగే ఈ ఉద్యోగం చేసేటువంటి వారికి మీ తోటి వారి సహాయ సహకారాల వల్ల కూడా మంచి ఆనందకరమైనటువంటి శుభవార్తలు వినేటువంటి అవకాశాలు బాగా కనపడుతూ ఉన్నాయి. రియల్ ఎస్టేట్ రంగం వారి విషయానికి వస్తే ఎన్నో రోజుల నుంచి అమ్ముడు కాక బాధపడుతూ పెట్టుబడి పెట్టి దాని మీద నష్టం వచ్చింది అని బాధపడేటువంటి పరిస్థితుల్లో ఉండేటువంటి భూముల విషయంలో కూడాను వాటికి రెట్టింపు ధరలు వచ్చి తద్వారా లాభాన్ని పొందుతూ ఆనందాన్ని అనుభవించేటువంటి అవకాశం బాగా కనపడుతూ ఉన్నది. ఇహ కుటుంబంలో వివాహయోగం, ఆనందకరమైనటువంటి వాతావరణం, అంతేకాకుండా బంధుమిత్రుల కలయిక, శత్రువులు కూడా మిత్రులుగా మారేటువంటి అవకాశం ఈ మేషరాశి వారికి ఆగస్టు మాసంలో విశేషంగా కనపడుతూ ఉన్నది. మీరు శుభకార్యాలకి కావలసినటువంటి ధనం కూడా మీ అప్రయత్నంగానే మీ చేతికి అందడం, తప్పనిసరిగా శుభకార్యాలు సజావుగా సాగిపోవటం, ఆదాయానికి తగ్గట్టుగా ఖర్చులు ఇంకా కొంత దాచిపెట్టుకునేటువంటి విధంగానే ఉంటుంది. ఆడ ఖర్చులు పోను కూడాను అలాంటి ఆదాయం నెలకొల్పుతుంది ఈ యొక్క ఆగస్టు మాసం. మేషరాశి వారు ముఖ్యంగా శివాలయానికి వెళ్ళి శనివారం రోజున ఆ నవగ్రహాలలో ఉండేటువంటి రాహుగ్రహానికి అష్టోత్తర పూజ కానీ, లేదా కనీసం మనం తినేటువంటి వడలు ఉంటాయి, ఈ వడలు తీసుకెళ్ళి ఎవరికన్నా బయట బిచ్చగాళ్ళకి, బీదనారాయణులకి, ముష్టి వాళ్ళకి ఎవరికన్నా ఇచ్చి దాంతోపాటుగా ఒక కాయిన్స్ కూడా వారి చేతికి ఇచ్చేసి కాళ్ళు కడుక్కొని ఇంటికి రావడం ద్వారా మీకుండేటువంటి చిన్న చిన్న దోషాలు ఏమన్నా ఉంటే అవి కూడా తొలగిపోతాయి. తద్వారా ఇంకా మానసికమైనటువంటి ప్రశాంతత, ఇంట్లో దంపతుల మధ్యలో ఉండేటువంటి విభేదాలు కూడా పోయి దాంపత్య జీవితాన్ని కూడా ఆనందంగా గడపడానికి యొక్క పరిహారం చేస్తే చాలా విశేషమైనటువంటి ఫలితం లభిస్తుంది. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.